అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబనా ఎక్కడున్నావు ఏంది అన్నారం షరీఫ్ దర్గాకు పోయి వచ్చినాం అనుకుంటారా? బరబ్బర నాకు పోయి జస్ట్ వచ్చి 5 మినిట్స్ అవుతుంది. మీకు వీడియో పెట్టాలి టైం టు టైం కాబట్టి వీడియో పెడతాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, ఈ రోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift ZXI 2006. Second car వచ్చేసి Maruti Swift Dzire LDI 2010. But పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift ZXI model 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, single owner car, 67,000 మాత్రమే రన్ అయింది. Power steering, all power window, 2 air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 1,65,000 అన్నారు, 1,55,000 అన్నారు. మనమైతే 1,39,500 పెడతామని చెప్పినాం. అన్న అయితే ఫైనల్ అని చెప్పిర్రు, 1,39,500 ఫైనల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి చూసి తీసుకోండి. బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, Maruti Swift Dzire LDI model 2010, 2025 12th month, ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది, company paint, non accident, single owner car, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, 1,15,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఏసీ చిల్డ్ ఉంది, టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ 195, 185 అన్నారు. ఫైనల్గా 1,79,500. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ల దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501377 నెంబర్కి టెక్స్ట్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. రే ఏంద్రా నీ గోల, నిమ్మలం పో రాదురా నీ అయ్యా. అన్నా ఓకే ఉంటా, best of luck, nice day. Right అమ్మా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. Good afternoon అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబనా ఎక్కడున్నావు ఏంది అనుకుంటుర్రా? చెప్పినాక మనమైతే ఈరోజు అన్నారం షరీఫ్ దర్గాకి వెళ్ళినాం. బట్ మళ్ళీ రిటర్న్లో ఇవాళ మనం భోజనాలు వండుకొని వచ్చినాం. ఇక ఆన్ the వేలో మంచి ఒక రూట్ చూసిరుగా, ఇది మన సూర్యాపేట దంతాలపల్లి రోడ్. దగ్గర దగ్గర మేము మన అన్నారం షరీఫ్ దర్గా దగ్గర నుండి మంచి లొకేషన్ చూసుకుంటూ వస్తే ఎక్కడ దొరకలే. 30 కిలోమీటర్ వచ్చిన తర్వాత సూర్యాపేట దగ్గరలో అయితే ఈ లొకేషన్ దొరికింది. మన కారు చూసిరుగా, ఈ శాంత్రో కారు ఉండడం వల్ల మేమైతే ఈరోజు పిక్నిక్ అంటే మన దర్గా కాడికి పోయి వస్తున్నాం. బట్ మా కారు మాత్రం ఇంజన్ ఎక్సలెంట్ ఉందన్న. అసలు పికప్ గికప్ ఎట్లుందంటే అసలు ఎక్సలెంట్ ఉంది. అసలు ఇంజన్ మాత్రం ఎంత స్మూత్ ఉందంటే నేను ఫస్ట్ టైం శాంత్రో ఇటువంటి కారు తోలడం. అసలు ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, పికప్ కానివ్వండి. అసలు మామూలుగా అయితే దర్గాకు రీచ్ అవ్వాలంటే మాకు 2 అవర్స్ పట్టేది, అటువంటిది 1.5 అవర్లోనే రీచ్ అయిపోయినాం. చూసిరుగా, అంటే మనకు కారు ఉంటే ఇలా మొత్తం పిక్నిక్ టైప్లో మొత్తం ఇలా వంటలు చేసుకొని ఇలా మంచి మంచి లొకేషన్లో ఆపుకొని తినుకుంటూ రావచ్చు. చూసిరుగా మన కారు వీడియోలో అయితే నేను ఆల్రెడీ ఉదయం నుంచి మార్నింగ్ నుంచి 3 పెట్టినా, దాంట్లో ఒకటి నోటిఫికేషన్ పోయింది, మిగతా 2 పోలేదు. అయినా కూడా ఇప్పుడు నేను అంది వేలున్నా. ఇది మా బ్యాక్ మొత్తం చూసిరుగా. ఏం బాబా ఎటు పోతున్నావు?
తోటకాడికి.
ఏమో మొత్తం గొడ్డలు గిడ్డలు మొత్తం పట్టుకున్నావు.
తోట తోటకా మాడి తోటకా.
ఏ ఊరు ఇది?
కుంటపల్లి.
కుంటపల్లి. కుంటపల్లికి అయితే వచ్చినాం మనం. కుంటపల్లి కాడ భోజనం చేస్తున్నాం. చూసిరుగా మొత్తం ఆరం ఆరం. ఓకే చూసిరుగా, వీడియోలు అయితే ఇంటికి పోయినాక పెడతా ఇవాళ, అందుకని వీడియోలు పెట్టలే ఇప్పటివరకు అయితే. అంది వేలో ఉన్నాం. చూసినాంగా పిక్నిక్ స్పాట్ ఎంజాయ్గా మంచిగా మేమైతే చేస్తున్నాం. మీకు కూడా అందరికి కార్లు ఇప్పిద్దాం, తగ్గేదిలే. ఓకేనా? ఓకే ఉంటా. Right, best of luck, have nice day, good afternoon.